నిత్యం వేలాది వాహనాలు ప్రయాణించే కీలకమైన రహదారి. రాష్ట్రాలను, జిల్లాలను, పల్లెలను కలిపే ప్రధాన మార్గం. కానీ రోడ్డంతా అతుకులు, అడుగడుగునా గుంతలు. ఆ మార్గంలో ప్రయాణం నరకంతో సమానం. వాహనదారులకు చుక్కలు చూపెడుతున్న మహబూబ్ నగర్ జిల్లా గండీడ్ తాండూర్ రహదారి దుస్థితిపై కథనం.
హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ బీజాపూర్ రెండు జాతీయ రహదారులను కలిపే లింక్ రోడ్డది. మహబూబ్ నగర్ నుంచి కొడంగల్, తాండూర్లను కలుపుతూ చించోలి వరకు వెళ్లే ప్రధాన రహదారి. పారిశ్రామిక అవసరాల కోసం నిత్యం వందలాది భారీ వాహనాలు ఈ మార్గం గుండా ప్రయాణిస్తుంటాయి. మహబూబ్ నగర్ నుంచి హన్వాడ, గండీడ్, కోస్గి, కొడంగల్, తాండూరు వరకు వెళ్లే వందలాది బస్సులకు ఇదే మార్గం. పల్లెలకు లెక్కలేనన్ని ఆటోలు, ద్విచక్ర వాహనాలు వెళ్తుంటాయి. అంత రద్దీ ఉండే ఈ రహదారి ప్రయాణికులకు మాత్రం చుక్కలు చూపిస్తోంది. గండీడ్ మొదలుకొని కోస్గి వరకు, అక్కడ్నుంచి తాండూరు వరకు రోడ్డంతా గందరగోళంగా మారింది. అడుగడుగునా గుంతలతో వాహనదారులకు పరీక్షలు పెడుతోంది.
రోడ్డు బాగా కడ్డలు కడ్డలు ఉండదు, గుంతలు గుంతలు నల్ల బంటి ఉన్నాయి సార్. ఇక్కడ మొత్తం రోడ్ అంతా బండ్లు ఏ బైకులు ఈకులు ఏవి పోవు, అన్నీ దుబ్బుకొనే పోవాల్సి వస్తుంది. నమ్మల బంటి ఉంటుంది సార్, 3-4 ఫీట్లు అట్లా ఉంటాయి, మీటర్ పైనే ఉంటాయి. యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి సార్. యాక్సిడెంట్లు అవుతున్నాయి, లారీలు ఏడివి అన్నీ అయిపోతాయి.
ఆటో రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. పేషెంట్ కూడా తోలుకపోవాలంటే కూడా రిస్క్ అవుతుంది. 15 కిలోమీటర్లు గంట టైం పడుతుంది. పోవాలంటే మాకు కూడా రిస్క్ అవుతుంది. ఎవరు అధికారులు చెప్పినా కూడా ఎవరు పట్టించుకుంటలేదు. ఆ రోడ్ కోసం ఎవరు చేస్తారో తెలియదు. పెద్ద రోడ్ వస్తాను కాబట్టి పెద్ద రోడ్ అసలు వస్తుందా రాదా తెలియదు. చూస్తామా చూడమా తెలియదు పెద్ద రోడ్ కోసం.
ఇక్కడ నుంచి తెప్పితే అక్కడ పోతుంది, ఆ గుంత తప్పిస్తే ఇంకో గుంత. ఇక్కడ గండికి డౌన్లో కూడా ఈ ముందర ఏమొచ్చినా కూడా బ్రేక్ చేసింది అనుకో, స్పీడ్ వచ్చి ఆ గుంతలో పడవలసింది అంతే. రోజు లారీలు బస్సులు కమన్ కట్టలు రోజు వర్షం పడ్డదనుకో మరీ బస్సు దారి ఏమి లేదు, మళ్ళీ ఆస్కారం అవతల వెళ్ళడానికి కూడా లేదు. అప్పటిపూటకి ఇట్లా తుడుస్తున్నారు, కళ్ళ నీళ్ళు తుడుస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఏమైనా సార్ మేము బండ్లు ఆపి అడిగితే లే మాకు వచ్చింది ఇంతే, మేము అవతల చేయం ఇంకో గుంత చేయం, ఆ గుంతకు మళ్ళీ మళ్ళీ రావాలి కదా మేము వాళ్ళు అనుకోం.
గుంతల కారణంగా వాహనాలు త్వరగా మరమ్మతులకు వస్తున్నాయని పొట్టకూటికి ఆటోలు నడుపుకునేవారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రయాణ సమయం రెట్టింపు అవుతోందని, రాత్రి వేళల్లో గుంతలు కనిపించక ప్రమాదాల బారిన పడుతున్నామని గోడు వెళ్లబోసుకుంటున్నారు. వర్షాలు పడితే పరిస్థితి మరీ దారుణంగా ఉంటోందని స్థానికులు చెబుతున్నారు.
వర్షాలు పడితే మాత్రం పెద్ద గుంతలు చెరువులాగా అయిపోతాయి. టూ వీలర్స్ పోతే టైర్ వరకు మునిగిపోతుంది. 108 పోవడానికి చాలా ఇబ్బంది ఉంటాయి, ప్రాణాలు పోతుంటారు. కోస్గి నుండి కానీ మన ఇక్కడ ఉన్న పల్లెటూరు నుండి మహబూబ్నగర్ వెళ్ళాలంటే చాలా అంటే చాలా ఇబ్బందిగా పడుతున్నారు. ఇటు నుండి మహబూబ్నగర్, ఇటు పోతే కర్నూలు, ఇటు పోతే హైదరాబాదు తొందరగా పోవచ్చు అని వస్తుంటారు సార్. రోజుకి నాకు తెలిసి 3-4 వేల వెహికల్స్ పోతూ ఉంటాయి సార్. అవైతే వారానికి ఒకసారి రిపేర్ పోతూనే ఉంటాయి. ఇప్పుడు చిన్న ఆల్టో కార్ కానీ చిన్న కారు ఉంటే అది డోర్లకే వాటర్ వచ్చేస్తుంటాయి. రంగారెడ్డిపల్లెతో మరీ దారుణంగా ఉంటుంది. ఆ 100 మీటర్ పోవాలంటే మినిమం 15-20 నిమిషాలు పడుతుంది సార్. అంత పెద్ద పెద్ద గుంతలు ఉంటాయి. అసలు వర్షం వస్తే అసలు మనం ఎక్స్పెక్ట్ చేయలేము. అసలు ఈ రోడా లేకుంటే ఏదైనా వాగా అన్నట్టు ఉంటుంది సార్.
మహబూబ్ నగర్ నుంచి చించోలి వరకు కొత్తగా కేంద్ర ప్రభుత్వం జాతీయ రహదారిని మంజూరు చేసింది. త్వరలో టెండర్లు పూర్తయి నిర్మాణం ప్రారంభం కానుంది. అంతకుముందు ఈ మార్గం రోడ్లు భవనాల శాఖ ఆధీనంలో ఉండేది. మహబూబ్ నగర్ నుంచి గండీడు వరకు కొత్తగా వేసిన రోడ్డు పూర్తయింది. కానీ గండీడు నుంచి కోస్గి వరకు అలాగే ఉండిపోయింది. జాతీయ రహదారి మంజూరు కావడంతో పనులు పూర్తిగా ఆగిపోయాయి. జాతీయ రహదారని ఏళ్లుగా వింటున్నామంటున్న స్థానికులు అప్పటి వరకు తాత్కాలిక మరమ్మతులైనా చేపట్టాలని కోరుతున్నారు.
ప్రభుత్వము ఇది జాతీయ రహదారిగా ఎంపిక చేసింది, కానీ అది ఎప్పుడు చేస్తుందో ఏమో అన్న విషయం అయితే మాకు నమ్మకాలు అయితే ఇప్పుడు లేవు. మేము చిన్న ఉన్నప్పటి నుంచి కూడా ఇదే మాట అంటూ ఉన్నారు, కానీ అది ఎప్పుడైతుందో కూడా తెలియదు. ఈ వెహికల్స్ మీద ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో చాలామంది కింద పడి ప్రాణాలు మా కండ్లారా పోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మేము చూసినాం. అలాంటి లేపి తీసుకొని అంబులెన్స్ ఫోన్ చేసి హాస్పిటల్కు తీసుకుపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఈ రోడ్లు త్వరగా మరమ్మతులు చేసినట్లయితే ఎంతోమంది జనాలకు ఈ యొక్క ప్రాణాన్ని కాపాడడానికి అవకాశం ఉంటుంది. ఈ రద్దీగా తిరిగేటువంటి వెహికల్ కూడా అనుకూలంగా ఉంటుంది.
మంత్రులు, శాసనసభ్యులు కాస్త చొరవ చూపి తాత్కాలిక మరమ్మతుల కోసం నిధులు తీసుకురావాలని స్థానికులు వేడుకుంటున్నారు.